హలో ఫ్రెండ్స్, రోజు ఒక కథ చెప్పుకుంటున్నాం కదా మనం. ఈరోజు కూడా ఒక కథ చెప్పడానికి మేము ముందుకు వచ్చేసాను. ఓకే, ఫస్ట్ మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కథ సారాంశం ఏంటంటే, సోమరి సోమరి ఎలా మారాడు అనేది మన ఈ కథలో నేర్చుకుందాం. ఓకే, ఒక ఊరిలో రాము అనే ఒక సోమరి ఉండేవాడు. చాలా బద్ధకస్తుడు ఉండేవాడు. అతనికి ఏ పని చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అసలు ఉదయం నిద్ర లేవడమే చాలా కష్టం అనిపించేది అనమాట. అంత బద్ధకస్తుడు అనమాట రాము. వాళ్ళ అమ్మ పిలిచినా, తండ్రి పిలిచి మందలించినా తలాడిచ్చి మళ్ళీ పడుకునేవాడు. పనికి మాలిన పనులన్నీ చేస్తాడు కానీ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న చేయడం పని మాత్రం ఏమి చేయడు. ఒకరోజు ఊరిలో పెద్ద పంట కోత పండగ జరగాల్సి ఉంది. మనం కూడా చేస్తుంటాం కదా, పంటలు రాగానే ఒక పండగలాగా మన సంక్రాంతి చేస్తాం కదా, అలాగనమాట. అలాగా కోత పండగ చేస్తున్నారు. అందరూ పనిచేస్తూ ఉత్సాహంగా రెడీ అవుతున్నారు. కానీ రాము మాత్రం ఇంట్లోనే ముడుచుకొని దుప్పటిదాన్ని పండుకొని ఉన్నాడు. అప్పుడే ఊర్లోంచి ఒక బుర్ర గజ్జి వచ్చాడు. వచ్చి అతను గ్రామస్తుల కష్టాన్ని చూశాడు. చూసి, అంటే బుర్ర గజ్జి అంటే బుర్రకథ చెప్పి అతను చూసి అందరూ చేసే పనులు చూసి చాలా మెచ్చుకున్నాడు, చాలా అభినందించాడు, చాలా ఆనందపడ్డాడు, ఈ ఊరిలో ఇంత కష్టపడుతున్నారా అని. కానీ రాముని చూసి మాత్రం పక్కన పెద్దగా నవ్వేశాడు. నువ్వు సోమరి అయితే నీ జీవితం అంతా ఇలానే ఉంటుంది అని రాముని అనేసి వెళ్ళిపోయాడు. ఆ మాట రాము మనసుకి గట్టిగా తాకింది. ఆ రోజు నుంచి రాము మారిపోయాడు. ప్రతిరోజు ఉదయాన్నే లేచి పనికి వెళ్తూ ఊరిలో అందరితో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇది దీనివల్ల మనం నేర్చు ఏమి నేర్చుకుంటున్నాం చెప్పండి? నీతి, సోమరితనం మన జీవితాన్ని కూడా నీరసంగా చేస్తుంది. కష్టపడి పనిచేస్తే సంతృప్తిగా బతకొచ్చు. అదే సోమరితనం ఉన్నాం అనుకో, సంతృప్తిగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, హ్యాపీగా బతకగలమా? మనం బతకలేం కదా. అందుకే కష్టపడితే ఆ ఫలితం ఎక్కడికి పోదు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.